మీరు ఆయనకి ఇస్తే ఆయన మాకు ఫారం చేస్తారు. ఎవరైతే మీకు ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉంటారో సార్ మద్యం బాటిల్
హెల్త్ ఆఫీసర్ చాలా ఉన్నాయి. పక్క విండోలో కూడా ఉన్నాయి రాజేష్, విండోలో కూడా ఉన్నాయి.
కాకుండా పోలీసులు తీసుకొచ్చి తీద్దామని చూసాను.
అట్లాగా సార్, అంటే మండే వచ్చారు.
మీరు ఆఫీస్ రన్ చేసుకోండి. అయిపోయి అయిపోయిందా?
లంచ్ బ్రేక్
ఒక ఆఫీస్ చైరు, ఒక టేబుల్,
ఒక ఆఫీస్ చైర్, ఒక సిట్టింగ్ చైర్.
సిట్టింగ్ బుధవారం.
అంటే అలా
అంటే వాళ్ళు వచ్చారు, పోలీసులు పెట్టి తీద్దామని తాళం తీద్దామని చూశారు.
మండే మార్నింగ్ వచ్చేసరికి ఈ తాళం రాలేదు, అంటే తాళం మారిపోయింది. మండే వచ్చేసి వాళ్ళ
నేను తాళం వేసుకొని వెళ్ళిపోయాను సార్. ఆదివారం మాకు హాలిడే. సోమవారం మార్నింగ్ వచ్చేటప్పటికి తాళం మార్చారు. నేను వెంటనే మా మెడికల్ ఫస్ట్ ఎంపీ పంచాయతీ కార్యదర్శికి నేను కంప్లైంట్ ఇచ్చాను.
ఇచ్చారా సోమవారం?
సోమవారం శనివారంతో లాస్ట్. నిన్న మొన్న అంటే మేము ఎంపీడీ ఆఫీస్ దగ్గర ఉన్నాం సార్, తాళమే మార్చేశారు.
ఆఫీస్కి ఎప్పుడు వచ్చారు?
నువ్వు నువ్వు ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
అవునవును.
అలాంటిది ఒక చైర్ ఉండాలి సార్.
జస్ట్.
విజయలక్ష్మి, నేను వింజమూరు ఫైవ్ హెల్త్ సెంటర్లో ఎంఎల్హెచ్పిగా వర్క్ చేస్తున్నాను, చాకలికొండ పిహెచ్సి పరిధిలో. శనివారం నేను డ్యూటీకి వచ్చి మధ్యాహ్నం రెండు గంటలకి వెళ్ళేటప్పుడు తాళం వేసుకొని వెళ్ళాను. యథావిధిగా సోమవారం డ్యూటీకి వచ్చేటప్పటికి నేను వేసిన తాళం కాకుండా వేరే తాళం వేసి ఉండటం గమనించాను. వెంటనే మా మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫామ్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, ఫస్ట్ మీ పంచాయతీ కార్యదర్శికి కంప్లైంట్ ఇచ్చి తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళు, కంప్లైంట్ ఇవ్వు అన్నారు. అలానే పంచాయతీ కార్యదర్శికి లెటర్ ఒకటి పెట్టేసి వెంటనే స్టేషన్కి ఇన్ఫామ్ చేశాము. ఏఎస్ఐ గారు, కానిస్టేబుల్ గారి సహాయంతో ఈరోజు అంటే బుధవారం రోజున మేము తాళం పగలగొట్టించాము. పగలగొట్టి లోపల చూడంగా లోపల ఒక కంప్యూటరు, ఒక సిట్టింగ్ చైరు, నార్మల్ చైరు, ఒక టేబుల్, ఆఫీస్ టేబుల్ మిస్ అవటం గమనించాము. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే మళ్ళా థింగ్స్ ఇలా మిస్ అయ్యాయి, వాటి ఎస్టిమేషన్ బిల్తో సహా కంప్లైంట్ రైజ్ చేయండి, మీ మెడికల్ ఆఫీసర్ హెల్ప్ తీసుకొని ఒక లెటర్ పెట్టండి, మళ్ళీ కంప్లైంట్ రైజ్ చేయండి అన్నారు. డ్యూటీకి వచ్చే టైంకి ఇక్కడ చాలామంది కుర్రపిల్లలు చేరి డ్రింక్ చేసి ఉన్న బాటిల్స్, సిగరెట్ చేసి ఉన్నవి, స్మోక్ చేసి ఉన్నవి అవన్నీ పడటం చాలాసార్లు. ఇప్పటికీ నేను జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతున్నా కానీ ఇప్పటికీ ఇది మూడు నాలుగో సార్లు జరిగింది. అయినప్పటికీ మేము కంప్లైంట్ ఇచ్చాము, అయినా వాళ్ళు ఇలానే చేస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు అయితే మగపిల్లలు డ్యూటీకి వస్తున్నప్పుడు కూడా చూసి కామెంట్స్ చేయటం, మేము వచ్చి తలుపులు తీసుకుంటున్నా కానీ ఈ ప్రాంగణం నుంచి వెళ్లకుండా ఉండటం, కామెంట్స్ చేయటం చాలా ఇబ్బందికరంగా కలిగిస్తున్నారు. దయతో పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అయిపోయింది.